సంగారెడ్డి సైన్స్ మ్యూజియంకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోని అతి కొద్ది జిల్లాల్లో సంగారెడ్డి జిల్లాలో ఉన్న విద్యార్థులకు అందుబాటులో ఉన్న ఒక వనరు సంగారెడ్డి సైన్స్ మ్యూజియం. ఈ మ్యూజియంలో మనకు ఐదు సబ్జెక్టులకు సంబంధించిన అంశాలను జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐదు అంశాల్లో జీవశాస్త్ర అంశాలు వివరించడానికి జీవశాస్త్ర ఆర్పిగా రామకృష్ణ అనే నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి జీవశాస్త్రంలో కూడా ప్రధానంగా తీసుకుంటే మొక్కలకు సంబంధించి అంటే ఆరు నుంచి పదవ తరగతికి సంబంధించిన మొక్కలను ఈ మ్యూజియం ఆవరణలో పెంచడం జరుగుతుంది, విద్యార్థులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. మరి జంతుశాస్త్ర అంశాలు, జంతువులు మనం పెంచలేము కాబట్టి మానవ శరీర అంతర్నిర్మాణానికి సంబంధించిన అంశాలు పాఠ్యాంశాల్లో ఉన్నాయి. నమూనాల రూపంలో లోపల మ్యూజియం లోపల పొందుపరచడం జరిగింది. ఈ అన్ని విషయాల గురించి మనం ఈరోజు ఒకసారి చూద్దాం. ఓకే, మనకు జీవశాస్త్ర అంశంలో ప్రధానంగా బాటనీ అంటే వృక్షశాస్త్రానికి సంబంధించిన అంశాలు, అంటే విద్యార్థులకు ఆరు నుంచి పదవ తరగతికి సంబంధించిన సిలబస్లో ఉన్న మొక్కలను ఈ యొక్క మ్యూజియం ఆవరణలో పెంచడం జరిగింది. దీని కొరకు సంగారెడ్డి జిల్లా జీవశాస్త్ర ఉపాధ్యాయుల పక్షాన ఖచ్చితంగా మొక్కలకు ప్లేస్ ఉండాలని బొటానికల్ గార్డెన్ అనే దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నా వెనకాల మీరు చూస్తున్నారు. మరి బొటానికల్ గార్డెన్లో పెట్టిన మొక్కలు ప్రధానంగా ఇంతకుముందే చెప్పినట్లు ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సిలబస్లో ఉన్న మొక్కలు, విద్యార్థులు ఇంతకుముందు చూడనివి, వాళ్ళకు అందుబాటులో ఉండనివి, పరిసరాల్లో లేని మొక్కలను ఇక్కడ పెంచడం జరిగింది. ఈ మొక్కల్లో కూడా మళ్ళీ నాలుగు కేటగిరీలు, అంటే ఒకటి ఎడారి మొక్కలు, మందు మొక్కలు, అదేవిధంగా నీటి మొక్కలు, మరి పుష్పించని మొక్కలు, మొక్క ఎట్లాంటి ఆర్థిక ప్రాముఖ్యత ఉన్న కొన్ని మొక్కలు ఏవైతే వారికి అందుబాటులో ఉండో అట్లాంటివన్నీ పెంచడం జరిగింది. కాబట్టి ఓకే, ఈ యొక్క చిన్న ఏరియా లోపట్నే మనము ఉన్న ఇచ్చిన ఖాళీ స్థలాన్ని నాలుగు భాగాలు విభజించుకొని నీటి మొక్కలు, ఎడారి మొక్కలు, అదేవిధంగా పుష్పించని మొక్కలు, మందు మొక్కలు, తర్వాత వాళ్ళకు పరిసరాలు అందుబాటులో లేని ఇతర మొక్కలు పెంచడం జరిగింది. ముందుగా నీటి మొక్కలకు సంబంధించి ఈ యొక్క ఆవరణలోని నాలుగు మూలల్లో నాలుగు ప్రత్యేకమైన కుండీలను మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కుండీ లోపల ఇప్పుడు చూస్తున్న ఈ మొదటి కుండీలో మీకు హైడ్రిల్లా అనే మొక్క, అంటే ఏదైతే పదవ తరగతిలో విద్యార్థులకు సిలబస్లో ఉందో ఆ మొక్కను ఇక్కడ పెంచడం జరిగింది. ఇట్లాంటి కుండీలు నాలుగు మూలల్లో నాలుగు ఏర్పాటు చేసి ప్రతి దాంట్లో ఒక దాంట్లో పిస్టియా, ఇంకో దాంట్లో ఐకార్నియా, కలువ మొక్కలు, ఆ రకంగా ఓకే, అదేవిధంగా ఏవైతే పుష్పించని మొక్కలు అంటున్నామో పుష్పించని మొక్కలకు సంబంధించి ఎనిమిది మరియు తొమ్మిదో తరగతిలో రిపీటెడ్గా వచ్చే మొక్క పేరు ఫెర్న్ మొక్క అంటాం మనం. మరి ఈ ఫెర్న్ మొక్క యొక్క ప్రత్యేకత మనందరికీ తెలుసు. పుష్పించని మొక్కల్లో ఇదొకటి, సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుతుంది. మరి అట్లాగే విద్యార్థుల సిలబస్లో ఉన్న మరొక మొక్క బ్రయోఫిలం, దీన్నే రణపాల అని అంటాం. మరి ఇది పత్రోపరిచిత మొగ్గలకు ప్రత్యేకత. అదేవిధంగా మందు మొక్కగా కూడా ఉపయోగిస్తారు కిడ్నీలో అంటే మూత్రపిండాల్లో రాళ్ళను కరిగించడానికి. మరి ఈ బ్లాక్లో ఈ రెండింటిని మనం చూస్తాం. ఇది మరి తొమ్మిదో తరగతిలో మొక్కల కణజాలాలను తర్వాత కణద్రవ్యాన్ని ప్లాస్మా పొరను వేరుగా చూపించడానికి ప్రతిసారి మనకు మొదటి పాఠంలోనే వచ్చే మొక్క పేరు రియో డిస్కలర్. ఈ రియో డిస్కలర్ మొక్కను ఇక్కడ పెంచి అందుబాటులో ఉంచడం జరిగింది. మొక్కల కణజాలను చూడడానికి వాడే ఈ మొక్క అలంకరణకే కాకుండా జీవశాస్త్రపరంగా విద్యాబోధనలో ఉపయోగపడే మొక్క రియో డిస్కలర్. ఓకే, మరి ఇప్పటిదాకా చూసినట్లే ఒక మూలలో మనం ఆటిల్ల మొక్కను చూసినాం. మరొక మూలలో వాటర్ లిల్లీ అంటే నింపియా ఆల్బా అనే మొక్కను మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇంకొక. ఓకే, పిల్లలకు సిలబస్లో ఉన్న మరొక మొక్క అత్తిపత్తి. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు పొలంకి వెళ్ళినప్పుడు కానీ వారి పరిసరాల్లో కానీ ఎక్కడొక దగ్గర అత్తిపత్తి మొక్కను చూసే ఉంటారు. కానీ ఇక్కడ మనం ల్యాబ్లో అందరికీ అందుబాటులో ఉంచడం జరిగింది. మైమోజా ప్యూడికా అత్తిపత్తి. ఇక్కడ వచ్చిన ప్రతి పిల్లలందరూ దీన్ని టచ్ చేసి ఈ యొక్క ఫీలింగ్ని పొందడం జరుగుతుంది. దీన్నే మనం అత్తిపత్తి మొక్క అని అంటాం. ఇందులో కొన్ని రకాల జాతులు ఉంటాయి. ఒక జాతిని మనం ఇక్కడ పెంచడం జరిగింది. మరొక బ్లాక్లో ఇంకొక తొట్టి మనం చూస్తున్నాం. ఇది పిస్టియాకు సంబంధించింది. మరి పిస్టియా పెంచడానికి దీన్ని ఏర్పాటు చేసి పిస్టియాను ఆల్రెడీ పెడితే అనుకోకుండా నీళ్లు ఎండిపోవడంతో మొక్క ఎండిపోవడం జరిగింది. మరి ఇదే బ్లాక్లో మనం తమ తమలపాకులు అదేవిధంగా అరటి మొక్కలను కూడా చూస్తూ ఉన్నాం. ఏవైతే పిలక మొగ్గలతో మనకు ముందుకు వస్తుందో సో అట్లాంటి మొక్కలతో పాటు తులసి లాంటి మొక్కలను కూడా ఈ వీటిలో పెంచడం జరుగుతుంది. ఓకే, మనకు ఒక బ్లాక్ ఎడారి మొక్కల కోసం పెట్టుకున్నాం. ఈ ఎడారి మొక్కల్లో కాక్టస్, సిరియస్, ఒపన్సియా లాంటి మొక్కలు మనం ఇక్కడ పెంచుతూ ఉన్నాం. డ్రాగన్ ఫ్రూట్ తర తర అట్లాంటివి ఇక్కడ పెంచుతూ ఉన్నాం. అనుకోకుండా కొన్ని మొక్కలు ఎండిపోవడం జరిగింది. వాటిని వచ్చే వానకాలంలో మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తాం. ఈ బ్లాక్ ఎడారి మొక్కలకు సంబంధించింది. ఈ మొక్కల యొక్క ప్రత్యేకత మీరు చూస్తూనే ఉన్నారు. పత్రాలు లేకుండా ఉండడం, పత్రాలు కంటకాలుగా ముళ్ళుగా మారడం మొదలైన లక్షణాలతో ఇవి ఉంటాయి. ఓకే, మరొక బ్లాక్ ఇది ఈ మందు మొక్కలకు సంబంధించిన బ్లాక్. ఈ మందు మొక్కలు మనకు ఇన్సులిన్ మొక్క ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిమ్మగడ్డి అనేది పెట్టి ఉన్నాం, అది పోయింది, మళ్ళీ ఒకసారి రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆసిమం శాంకస్ తులసి మొక్క ఉంది. ఇవి నాలుగో కుండీలో మనం ప్రధానంగా ఆ కుండీలో ఉన్న నీళ్ళలో నాచు అనేది ఉంది. నాచు అనేది ఆల్గే పుష్పించిన మొక్కల కిందకి వస్తుంది. రకరకాల ఆల్గేలు చూపించడానికి మనం దాన్ని వాడుతూ ఉంటాం. ఇది ఓకే, మనకి వివృత బీజాలకు సంబంధించిన రెండు మొక్కలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒక సైకస్. సైకస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే పుష్పించే మొక్కల్లో వివృత బీజాలు అంటే ఇక్కడ విత్తనాలు బహిర్గతంగా కనిపించడం అనేది దీని యొక్క ప్రత్యేకత. చాలామంది విద్యార్థులు కానీ జీవశాస్త్ర ఉపాధ్యాయులు కానీ తెలియని వాళ్ళు కూడా, అంటే చాలామందికి తెలు చూసిన వాళ్ళకి తెలుస్తుంది, చూడని వాళ్ళు ఇది సైకస్ అని ప్రత్యేకంగా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఇక్కడ ట్రైనింగ్కి వచ్చిన ప్రతి ఉపాధ్యాయునికి, సంగారెడ్డి జిల్లాలో ఉన్న ఉపాధ్యాయులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు సైకస్ మొక్కలు ప్రత్యక్షంగా చూపించడానికి వీటిని పెట్టడం జరిగింది. మనకు తెలుసు వీటిలో ఈ మొక్కల్లో ఇవి ఏకలింగ మొక్కలు, అంటే స్త్రీ మొక్క పురుష మొక్క వేరుగా ఉంటాయి. విద్యార్థులకు ఉపాధ్యాయులకు అందుబాటులో ఉంచడానికి వీటిని ఇక్కడ పెంచడం జరిగింది. దీన్నే మనం సైకస్ మొక్కలు అంటాం. వివృత బీజాలకు చెందిన మొక్క. డన్. ఇదే ఆవరణలో మనకు పుష్పించని మొక్కల్లో మాస్ మొక్కలు అనేవి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ ప్లాట్ని ఎప్పటికీ తడిగా ఉంచడం వల్ల మాస్ మొక్కలు పెరిగి విద్యార్థులు చూడడానికి అందుబాటులో ఉంటాయి. దాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఓకేనా? మనకి పిల్లలకి ఎన్ని వాహనాలు ఎక్కినా ఏమెక్కినా టైర్లు వాడడం అనేది సర్వసాధారణం. మరి టైర్లు దేంతో తయారవుతాయి అంటే చాలామంది చెప్పలేని పరిస్థితి. మనకు సిలబస్లో టైర్లు అనేవి లేటెక్స్తో తయారవుతాయి. ఆ లేటెక్స్ అనేది హీవియా బ్రెజిలియన్సిస్ అంటే రబ్బరు మొక్క నుంచి వస్తాయని మన విద్యార్థులకు బోధించడం జరుగుతుంది. మరి ఓవరాల్గా చెప్తాను తప్పితే ప్లాంట్ ఎట్లా ఉంటుంది అనేది ఎవరు చూసి ఉండరు. ఎందుకంటే మన వాతావరణంలో చాలా తక్కువగా ఉంటాయి, అవి పెట్టుకుంటే తప్ప ఉండవు. అందుకని సైన్స్ మ్యూజియం ఆవరణలో ఈ మొక్కని అంటే రబ్బరు మొక్కని నాటడం జరిగింది. రబ్బరు మొక్క అంటే అది మొక్కనే, దాన్ని లేటెక్స్ నుంచి అంటే మొక్కను తీస్తే మనకు తెల్లటి పాల లాంటి పదార్థం వస్తుంది. మరి పాల లాంటి పదార్థాన్నే లేటెక్స్ అంటాం. ఈ లేటెక్స్ను ఒక బాగా చెట్టు ముదిరిన తర్వాత ఒక కప్పులో తీసుకొని దాన్ని దాని లేటెక్స్ నుంచి రబ్బర్ తయారు చేస్తారు. ఆ రబ్బర్ నుంచే టైర్లు అన్నీ తయారవుతాయి. విద్యార్థులకు చూపించడానికి ఇది అందుబాటులో ఉంచడం జరిగింది. మరి ఇంకొక మొక్కనే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఉసిరి. ఉసిరి అందరికీ తెలిసిందే, మందు మొక్కగా ఉపయోగపడుతుంది. మరి అది మొక్క విద్యార్థులు అంటే చాలామంది వాడుకలో దాన్ని వాడతారు తప్పితే ఆ మొక్క ఎట్లుంటుందో తెలియని పరిస్థితి. ఇప్పుడు పట్టుకున్న మొక్క ఏదైతే ఉందో ఆకులు పైకి వెళ్ళిపోయినాయి, అంటే చెట్టు పెరగడం వల్ల. ఇది ఎర్రచందనం, శాండల్వుడ్ అనే చెట్టు. మరి చాలామంది ఎర్రచందనం తెలుసు, వాడుతూ ఉంటారు, కానీ చెట్టు ఎట్లుంటుందో తెలియదు. కాబట్టి ఈ సైన్స్ మ్యూజియం ఆవరణలో దీన్ని పెట్టడం జరిగింది. దీని పత్రాలు, కాండం మనం ఇక్కడ గమనించవచ్చు. అయితే పిల్లలకు అంటుకట్టే విధానం కూడా ఉంది జీవశాస్త్రంలో కూడా. మరి అంటుకట్టడాన్ని విద్యార్థులకు ప్రయోగపూర్వకంగా నిరూపించడానికి, చూపించడానికి మరి ఆవరణ లోపల ఈ యొక్క మొక్కను, మామిడి మొక్కను నాటడం జరిగింది. అంటుకట్టే విధానాన్ని వివరించడానికి ఉదాహరణగా దీన్ని వాడుతూ ఉంటారు. చాలామంది ఇంకా ఈ చెట్టు ఏంది అంటే గ్రామీణ భాషలో తుద్దూరు పండ్ల చెట్టు అని కొందరు, తెలియదని కొందరు, నీడ మొక్క అని కొందరు అంటూ ఉంటారు. కానీ దీని యొక్క ప్రాధాన్యత ఏంటంటే అందరూ చూసే మొక్కనే అయినప్పటికీ దాని ప్రాధాన్యత తెలియక పిల్లలు విద్యార్థులు కనెక్ట్ చేసుకోలేకపోతారు. దీని పేరు మల్బరీ మొక్క. ప్రాధాన్యత ఏంటంటే పట్టు, మనమైతే పట్టు చీరలు, పట్టు వస్త్రాలు ఉన్నాయో పట్టు పురుగు తినే ఏకైక ఆకు మల్బరీ ఆకు మాత్రమే. మల్బరీ ఆకు తప్ప వేరే తినదు. మరి ఆ పత్రము విద్యార్థులకు తెలియాలి, చెట్టు గురించి తెలియాలని మల్బరీ మొక్కని ఇక్కడ నాటడం జరిగింది. ఇది మల్బరీ మొక్క మనకు పట్టునిచ్చే పట్టు పురుగు యొక్క ఏకైక ఆహారం.
ఇదే ఆవరణ లోపల విద్యార్థులకు ఆరోగ్యానికి అవసరమైన ఫలాల్లో ప్రాధాన్యత కలిగినవి దానిమ్మ, అదేవిధంగా ఇది దానిమ్మ చెట్టు కాయలు కూడా కాసినాయి, అదేవిధంగా జామ, అదేవిధంగా బాదాం, చివరికి జమ్మి చెట్టును కూడా ఈ ఆవరణలో పెంచడం జరిగింది. విద్యార్థులు చాలామంది దసరా సందర్భంలో జమ్మి వాడుతూ ఉంటారు తప్పితే ఆ చెట్టు ఎలా ఉంటుందో బయట చూసి ఉంటారు. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండడంగా చివరికి జమ్మి చెట్టును కూడా పెట్టడం జరిగింది. ఓకే, ఈ ఆవరణలో పెంచిన బాదం చెట్టు. చాలామంది బాదం పప్పు తింటూ ఉంటారు కానీ చెట్టు తెలియని పిల్లలు ఉంటారు. అదే కాబట్టి బాదం చెట్టును మనం ఇక్కడ ఆవరణలో పెంచినాం. అదేవిధంగా చెట్టు చివరికి మనకు దసరా సందర్భంలో వాడే మొక్క ఇది జమ్మి. జమ్మి చెట్టు అంటే చాలామంది హిందువులు పవిత్రంగా వాడే చెట్టు జమ్మి చెట్టు. దసరా సందర్భంగా ఈ ఆకును షేర్ చేసుకొని బంగారం షేర్ చేసినంత సంతోషంగా అందరూ ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఈ ఆవరణలో పెంచుతున్న మొక్కలు, వాటికి సంబంధించిన సమాచారం. ఇంకా కొన్ని మొక్కలు పెట్టినవన్నీ పోయినాయి. వాటిని ప్రతి సంవత్సరం జూన్ జూలై నెలలో, ఇది ఎండ ఇది ఎండాకాలం కాబట్టి ఇప్పుడు పెట్టడం జరగదు. ఏవైతే మొక్కలు వెళ్ళిపోయినాయో వాటిని జూన్ జూలైలో మళ్ళీ పునః ప్రతిష్ఠించి వాటిని కొనసాగించి విద్యార్థులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఓకే, నమస్కారం. మనకు సంగారెడ్డి జిల్లాలో సైన్స్ మ్యూజియంకి సంబంధించి ఇది శంకుస్థాపన యొక్క శిలాఫలకము. దీన్ని ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాడు గౌరవనీయులు రాష్ట్ర అప్పటి ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు శంకుస్థాపన చేశారు. అప్పటికి జిల్లా కలెక్టర్గా శ్రీ ఎం హనుమంతరావు సార్ గారు ఉన్నారు. మరి ఆయన ఆధ్వర్యంలో శంకుస్థాపన చేయడం జరిగింది. మనకు రెండు వేల ఇరవైలో శిలాఫలకం వేసిన శంకుస్థాపన చేసిన ఈ సైన్స్ మ్యూజియం ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యి రావడానికి రెండు సంవత్సరాల కాలం పట్టింది. ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు నాడు మరి అదే తన్నీరు హరీష్ రావు గారు మినిస్టర్గా వచ్చి ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నారు. మరి ఆ అదే హనుమంతరావు గారు కలెక్టర్ ఆధ్వర్యంలోనే దీన్ని ఓపెనింగ్ అనేది జరిగింది. ఈ రకంగా సంగారెడ్డి జిల్లాలో సైన్స్ మ్యూజియం ఏర్పడడానికి బీజం ఏర్పడి ఇప్పటి వరకు చాలా పాఠశాలలు దీన్ని సందర్శించడం జరిగింది. దానికి సంబంధించిన డేటా డిఎస్ఓ సిద్ధారెడ్డి గారు మీకు మరో వీడియోలో అందిస్తారు. Thank you. Okay, మనకు ఈ మ్యూజియం లోపల జీవశాస్త్ర అంశాలు అంటే మొక్కలు పెట్టడం లోపల సాధ్యం కాదు, జంతువులు పెంచడం సాధ్యం కాదు. కాబట్టి కేవలం పదవ తరగతి విద్యార్థులకు సంబంధించిన పాఠ్యాంశాల మీద దృష్టి పెట్టి వారి యొక్క పా ప్రతి పాఠ్యాంశం నుంచి ఒక నమూనా ఉండే విధంగా తీసుకోవడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు హ్యూమన్ టార్సో. టార్సో యొక్క ఉపయోగం ఏంటంటే మానవ శరీర భాగాలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసి విద్యార్థులకు చూపించి మళ్ళీ రీఅరేంజ్ చేసే అవకాశం మనకి ఇక్కడ ఉంటుంది. ఈ యొక్క మోడల్కు కింద డిస్క్రిప్షన్ తెలుగులో అదేవిధంగా మరి ఆంగ్లంలో రెండు భాషల్లో పొందుపరచడం జరిగింది. ఇది హ్యూమన్ టార్సో. ప్రధాన భాగాలైన రక్త ప్రసరణ వ్యవస్థ లోపల అవసరమైన ఇంజన్ లాంటిది గుండె. అదేవిధంగా విసర్జక వ్యవస్థలో ప్రధానమైనది మూత్రపిండం, జీర్ణ వ్యవస్థలో ఇంకో ప్రాధాన్యత కలిగింది కాలేయం, మరి అదేవిధంగా జ్ఞానేంద్రియాల్లో ప్రధానమైనది చెవి. ఈ యొక్క నమూనాలు దీంట్లో మనం ఉంచినాం. ప్రతిదానికి సంబంధించిన డిస్క్రిప్షన్ మళ్ళీ తెలుగులో ఇంగ్లీష్లో కింద ఉంటుంది, చూసుకోవచ్చు. హ్యూమన్ నర్వస్ సిస్టమ్ అంటే మానవ నాడీ వ్యవస్థకు సంబంధించిన నమూనా ఇది. నాడీ వ్యవస్థలో ప్రధానంగా మెదడు, వెన్నుపాము, నాడులు ఉంటాయి. ఆ నాడుల్లో మెదడు నుంచి బయలుదేరేవి కపాల నాడులు, వెన్నుపాము నుంచి బయలుదేరేవి కశేరు నాడులు. అంటే ఇవన్నీ ఇక్కడ ఉండి వాటి పార్ట్స్ రాయడంతో పాటు విద్యార్థులు స్వయంగా అంటే గైడ్ యొక్క అవకాశం చెప్ అవసరం లేకుండా సొంతంగా నేర్ చదువుకొని, తెలుగు మీడియం వాళ్ళు తెలుగులో, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో చదువుకొని స్వయ స్వీయ అభ్యసనను ప్రోత్సహించే విధంగా ఈ మ్యూజియంలో ఈ నమూనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి తోడుగా సిఆర్పీలు అంటే జీవశాస్త్రంలో నిష్ణాతులైన సిఆర్పీలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి నమూనాలు వివరించడానికి. హ్యూమన్ సర్క్యులేటరీ సిస్టమ్ అంటే రక్త ప్రసరణ వ్యవస్థకు సంబంధించిన నమూనా ఇది. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అంటే అన్ని రకాల భాగాలు నంబర్తో సహా ఏర్పాటు చేయడం, దానికి సంబంధించిన వివరణను ఇస్తే విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని. పెద్ద సైజులో ఉండే పాఠశాలలో కూడా నమూనాలు ఉంటాయి, కానీ ఇంత పెద్ద సైజులో ఉండవు. సో పెద్ద సైజులో నమూనాలు ఇక్కడ మనం అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఒక నమూనా మానవ జీర్ణ వ్యవస్థ. జీర్ణ వ్యవస్థ అనేది ప్రత్యక్షంగా చూసిన అనుభూతి, త్రీ డి అనుభూతి అనేది ఇక్కడ కల్పించడం ప్రధాన ఉద్దేశం. ఈ యొక్క నమూనాలో మనం జీవ జీర్ణ వ్యవస్థలో ఉండే ప్రతి భాగాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఇంగ్లీష్ తెలుగులో వాటి యొక్క భాగాలు రాయడం జరిగింది. వివరణ కూడా ఇంగ్లీష్ తెలుగులో మనకు అందుబాటులో ఉంటుంది. ఇది విసర్జక వ్యవస్థకు సంబంధించింది. మూత్రపిండాలు బయట నుంచి ఎలా ఉంటాయి, మరి సెక్షన్ కటింగ్లో నిలువు కోతలో ఎలా ఉంటుంది, అందులోని ప్రధాన భాగాలు ఏవి అని వివరించే నమూనా ఇది. సుమారుగా మన మన ఒరిజినల్ అంటే వాస్తవంగా మూత్రపిండాలు ఎంత ఉంటాయి ఆ సైజులో ఏర్పాటు చేయడం అనేది ఈ యొక్క నమూనా యొక్క ప్రాధాన్యత. ఇప్పుడు ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనే పాఠం ఉంది. దాంట్లో మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ అతి ప్రధానమైంది. దీంట్లో మనం చూస్తూ ఉన్నాం స్త్రీ మానవ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ అంటే ఒక సైడ్ నుంచి చూస్తే ఎలా ఉంటుంది, అదేవిధంగా ముందు భాగం నుంచి చూస్తే ఎలా ఉంటుంది అనేది వివరంగా ఇక్కడ మనకు ఉంటుంది. ప్రత్యేకంగా చూసిన అనుభూతి విద్యార్థులకు. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ కూడా మానవుని అడ్డం నుంచి చూస్తే ఎలా ఉంటుంది, అదేవిధంగా నిలువు నుంచి చూస్తే ఏ రకంగా ఉంటుంది, దానికి సంబంధించిన వివరణలన్నీ కింద రాయడం జరిగింది. నమూనాలన్నీ పదవ తరగతి విద్యార్థులను ఉద్దేశించి పెట్టినట్లుగానే మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అంటే పదవ తరగతిలో మొదటి పాఠం నుంచి చివరి పాఠం వరకు ప్రతి పాఠానికి సంబంధించిన ప్రధానమైన నమూనాను దీంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. జీవశాస్త్ర అవసరాల దృష్ట్యా ఎక్కువ నమూనాలు రాయించినప్పటికీ స్థలాభావం అంటే ఇక్కడ ఉన్న స్థలాన్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యమైన వాటికి అనుమతించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి గమనించగలరు. దీంట్లో ఉంది మనకు మానవ అస్థిపంజర వ్యవస్థ. సాధారణంగా పిల్లలు ఎప్పుడు పుర్రె సినిమాల్లో కానీ బొమ్మల్లో కానీ పుర్రె చూసి ఉంటారు. నిజమైన పుర్రెను చూసిన అనుభూతి ఎవరికి ఉండదు, భయపడే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఇక్కడ సింథటిక్ ఫైబర్తో చేసిన మానవ అస్థిపంజరాన్ని పూర్తిగా ఇక్కడ మా నమూనాగా పెట్టి దాని వివరణ రాసి వివరిస్తే వాళ్ళకు పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో మానవ అస్థిపంజర నమూనాను మనం చూడొచ్చు. మరి అదేవిధంగా విద్యార్థులకు కంటికి కనబడని నిర్మాణం అంటే కణాలే మనకు కనబడవు, మరి కణంలో కేంద్రకం అసలే కనబడదు. మన కేంద్రకంలో క్రోమోజోమ్లు ఎన్ని ఉంటాయి, ప్రతి క్రోమోజోమ్లో డిఎన్ఏ ఉంటుంది, డిఎన్ఏ ఆకృతి ఈ రకంగా ఉంటుంది అని వివరించే డిఎన్ఏ నమూనా ఇది. కాబట్టి వాటి ప్రాధాన్యత దృష్ట్యా ఎన్నో నమూనాలు రాయించినప్పటికీ ఇక్కడ స్థలాన్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని ముఖ్యమైన నమూనాలను పెట్టి విద్యార్థులకు అందుబాటులో ఉంచి వివరించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనకి ఇక్కడ మనకి మీరు చూస్తూ ఉన్నారు డైనోసార్. డైనో డైనోసార్లు అనేవి విలుప్త జంతువులు, భూమి మీద ప్రస్తుతం లేవు. మరి ఇవి జురాసిక్ యుగంలో విస్తృతంగా జీవించి స్వర్ణయుగంగా వెలుగొందిన ఈ జీవులు ఇప్పుడు అదృశ్యమైనవి. మరి వాటిని పరిచయం చేయాలి విద్యార్థులకు అనే ఉద్దేశం ఒకటి. మరి అదేవిధంగా ఫన్నీగా విద్యార్థులు ఆనందంగా కూడా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక పెద్ద డైనోసార్ నమూనాను మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ డైనోసార్తో పాటు డైనోసార్లలో ఎన్ని రకాలు ఉంటాయి, అవి జీవించిన కాలం ఎంత అనేది ఈ రకంగా సైన్ బోర్డుల రూపంలో ఈ డైనోసార్ చుట్టూ ఇన్ని ఫలకాల రూపంలో పెట్టడం జరిగింది. కాబట్టి పూర్తి సమాచారం మనం జీవశాస్త్రం తెలుసుకున్నాం. ఇవి ఈ మ్యూజియంలో ఉన్న జీవశాస్త్ర అంశాలు. మరి వీటన్నిటిని ప్రత్యక్షంగా చూడాలనుకుంటే తప్పనిసరిగా మీరందరూ వచ్చి మ్యూజియాన్ని సందర్శించి విలువైన సమాచారం పొంది మాకు కూడా అమూల్యమైన సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you. This is Z P H S Pulkal, Sangareddy district.